చెట్టుకు కాసే ప్రతి పువ్వు కూడా మంచి సువాసన ఉంటుంది, సువాసనతో పాటు మంచి అందం ఉంటుంది. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, మీరు గనక ఆ చెట్టుకున్న ఆ పువ్వును తుంచితే, ఆ చెట్టును ఆ పువ్వుకున్న ఆ పువ్వును తెంచుకొని దాన్ని తలలో పెట్టుకున్న తర్వాత, లేదా ఆ పూల నుంచి సువాసన, ఆ పూలతోటి మకరందాన్ని తయారు చేసిన, ఆ పూలతోటి ఆ ఫ్రాగ్రెన్సెస్ సెంట్లు తయారు చేసిన ఆ పూలో అందం పోదు, ఆ చెట్టు నుంచి దాన్ని తెంచినా అందం పోదు. అలాగే నీ వ్యక్తిగత జీవితంలో, మనిషి జీవితంలో, నీ జీవితంలోకి వచ్చి వాళ్ళు నీకు ఎంతో ప్రేమ అయిపోయి, వాళ్ళు బాగా నీకు దగ్గరై, బాగా నీకు ఇష్టమైన తర్వాత కొన్ని దినాల తర్వాత ఏదో ఒక కారణం వల్ల నిన్ను తెంచుకొని నీ జీవితం నుంచి వెళ్ళిపోయిన తర్వాత నీవు బాధపడతా, లేదా నీ వాల్యూ తగ్గిపోయిందనో, నీ విలువ పడిపోయిందనో, వాళ్ళు లేకుంటే నీ జీవితం లేదనో, వాళ్ళు లేకుంటే ఇంకా బ్రతకలేవనో, వాళ్ళు లేకుంటే నీ జీవితం అయిపోయిందనో ఆలోచన పొరపాటున రావద్దు. ఒక కరెన్సీ నోటు యొక్క ఎంత నలిపినా దాని విలువ తగ్గిపోదు. అలాగే మీ జీవితంలో ప్రియాతి ప్రియమైన మనసుకు కనెక్ట్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నా, వాళ్ళు వెళ్ళిపోయినా, నువ్వు ఎంత బెంగులాడిన తర్వాత కూడా వాళ్ళు వెళ్ళిపోయినప్పటికీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, ఎవరు ఉన్నా లేకున్నా నీకు దరిచేర్చి ఖచ్చితంగా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అలాగే నీ విలువ ఎప్పటికీ తగ్గదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో.